Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూసారా, ఇది వర్షాకాలం. మనము మొక్కలకి వర్షం పడితే చక్కగా వాటిచ్చవే నీళ్ళు పడితే మనం పోయాల్సిన అవసరం ఉండదు అనుకుంటాము. కానీ ఆ వర్షం పడ్డప్పుడు దాంట్లో ఉన్న పోషకాలన్నీ మొత్తం wash out అయిపోతాయి. నేను గమనించాను, ఎంత భారీ వర్షం పడ్డప్పుడు మొత్తం ఇసుకిసుకలా ఉంటుంది పైనంతా. అందువల్ల ఇట్లా అనేసి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేనైతే ఎరువులు కొన్న బయట నుంచి, ఇంట్లో ఉన్నవే ఎలాగోలా సర్దుబాటు చేస్తూ ఉంటా కష్టపడి. ఒక్కొక్క మినరల్ నాకు చిన్న మొత్తం కూడా కంపోస్ట్ చాలా ఇంపార్టెంట్. మొత్తం wash out అయితే పోతుంటే బాగా బాధ అనిపించేది. సరే ఎలాగానే ఒక ఐడియా వేశాను. అంటే ఈ ఐడియా ఇదివరకు ఎంతమంది వాడుతున్నారు నాకైతే తెలియదు, వాడితే వాడచ్చు, లేదు నేనే చెప్తున్నాను. ఒకటి ఇది చూసారు కదా, గ్రీన్ నెట్ కొంచెం మంచి క్వాలిటీది, అంటే లావు ఉంది ఇది, మరి పల్సర్ కాదు, ఇలా ఉంది, కొంచెం లావు ఉంటుంది. అందులో గ్రీన్ నెట్ ఇంట్లో ఉండడం వల్ల దాన్ని కట్ చేసి ఫోటోలో చూపించినట్టుగా మొత్తం అంతా కప్పాను. పైన కప్పితే 90% వాటర్ని అది హోల్డ్ చేసింది అనమాట. అంటే పైన బయటికి వెళ్ళగొట్టేసింది, లోపలికి రాకుండా, మొక్కలు పాడవకుండా, మన పోషకాలన్నీ కొట్టుకుపోకుండా కాపాడింది అది. మీరు కూడా ఇలాంటి సమస్యతో బాధపడుతుంటే మీకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. చూసారా మొక్కలు ఎంత బాగున్నాయో. వంకాయ కాకపోతే మనకి ఇది నేను ప్యాకెట్లో తెచ్చాను. ఫస్ట్ టైం మా ఇంట్లో పెట్టాను నేనైతే. ఇది కాస్తంత ఇలా వస్తుంది తెలియదు కానీ దోసకాయ చెట్టు ప్యాకెట్లో విత్తనాలు వేస్తే వచ్చింది. దీన్ని పైకి కడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఎండ కొట్టినప్పుడు బాగా ఎండకు తీగ ఖరాబ్ అయిద్దేమో, వేడికి మొక్కకి ఇబ్బంది అయిద్ది అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఈ పద్ధతి ఎలా ఉందో కామెంట్లో తెలపండి. అండ్ మీకు యూజ్ అయితే చక్కగా వాడుకోండి. వీడియోని అయితే ఒకసారి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.